అధికారులు ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియను పూర్తి పారదర్శకంగా జరపాలని రైతులు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ సత్యనారాయణరావు అన్నారు బుధవారం రోజున భూపాలపల్లి నియోజకవర్గం మొగుళ్లపల్లి మండలం రంగాపురం ఇస్సుపేట మొగుళ్లపల్లి మొట్లపల్లి గ్రామాల్లో ఐకేపీ పీఎసీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవాల్లో ప్రజాప్రతినిధులు జిల్లా మండల స్థాయి అధికారులు కాంగ్రెస్ నేతలతో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు కష్టపడి శ్రమించి పండించిన ప్రతి ధాన్యపు గింజను ప్రజాప్రభుత్వం పూర్తిగా కొనుగోలు చేస్తుందని తెలిపారు రైతులు నాణ్యమైన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి ప్రభుత్వం నిర్ణయించిన గిట్టుబాటు ధరలు పొందాలని రైతులను ఎమ్మెల్యే కోరారు రైతుల సంక్షేమమే సిఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఎవరూ ఇబ్బందులు పడకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియను పారదర్శకంగా జరపాలని సంబంధిత శాఖల అధికారులకు ఎమ్మెల్యే సూచించారుపెల్లి మండలంలో రంగాపూరు ఇస్పేట అదే విధంగా మగులపల్లి మొట్టపల్లి కొరుక్షాల గ్రామంలో ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సివిల్ సప్లై శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది ఏదైతే రైతులను ఇబ్బంది పెట్టకూడదు వడ్ల కొనుగోలు కేంద్రాలు పిఎస్సీఎస్ కానీ అది ఐకేపీ కానీ ఇంకోటి ఇంకోటి ఏదన్నా కానీ మ్యాక్స్ అనుకో ఏదన్నా రైతు సంఘాలు నడిపేటువంటి వడ్ల కొనుగోలు కేంద్రాలు సెంటర్ నడిపేటువంటి వాళ్ళ సంస్థలందరి కూడా ఏదైతే మీరు తేమ శాతం తాలు లేకుండా చూసుకొని నలభై కిలోల ఆరు వందల యాభై గ్రాములు ప్రతి బస్తా జోకి రైతుకు వెంటనే కాంట అయిపోయిన తర్వాత ఎన్ని క్వింటాలైతే వాళ్ళు లెక్కేసి షీట్ రిసీటు వెంటనే ఇవ్వాలి రైతు భారం అయిపోతుంది అవి కాంట అయిపోయిన తర్వాత వడ్ల కొనుగోలు కేంద్రం నడిపేటువంటి సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు ఈ యొక్క బస్తాలను కానీ అదేవిధంగా తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కానీ మిల్లుకు పోయే జిమ్మదారు అంతా కూడా వారే తీసుకోవాలి ఇందులో రైస్ మిల్లు తప్పు చేసినా ట్రాన్స్పోర్ట్ తప్పు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రం సెంటర్ వాళ్ళు తప్పు చేసినా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది దీని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇంతకుముందు మన జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు ఏదైతే వరి కోత మిషన్లు వ్యవసాయ అధికారులు పోలీసు అధికారులు రెవెన్యూ అధికారులతో ఒక సమావేశము వరికోత మిషన్తో పెట్టి తాలు రాకుండా ఉండటానికి పద్దెనిమిది నుంచి ఇరవై నంబర్ మీద పెట్టి బ్లోయర్ ఆన్ చేసి మరి గేర్ ఆన్ చేసి పెట్టి ఈ యొక్క నియమ నిబంధనలు పాటిస్తే తాలు రాకుండా ఉంటుంది ఇవన్నీ పెట్టకుండా వాడు ఏదో అరి బరిన ట్రాక్టర్లు పోసేస్తాడు వానికి డీజిల్ కన్జంప్షన్ కొరకు వరికొత్త మిషన్లు దళారీ వ్యవస్థ చేస్తున్నారు ఇలాంటివన్నీ జరగకుండా ఒకవేళ జరిగితే అధికారులు కఠినమైన చర్యలు వారిపై తీసుకోవాలి మిల్లర్లు కూడా అడ్డగోలుగా కట్ చేస్తే కఠినమైన చర్యలు ఉంటాయి అనేది తెలియజేస్తున్నాం దీనికి డిఎం సివిల్ సప్లై డిఎస్ఓ అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు అందరు కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి మండల్ లెవెల్లో రెవెన్యూ ఆఫీసరు అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టరు సిఐ గారు సర్కిల్ లెవెల్లో అదేవిధంగా మరి అందరు అధికారులు వీటి మీద రైతుల కొరకు ఈ ధాన్యం కొరకు మరి పర్యవేక్షణ ఉంటుంది తప్పులు జరిగిన వాళ్ళ మీద కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం